మనందరి జీవితంలో అత్యంత శక్తివంతమైన సాధనం ఏదైనా ఉందంటే అది నిస్సందేహంగా మన కల్పనా శక్తి. ఈ శక్తి మన భవిష్యత్తును రూపుదిద్దే ఒక అద్భుతమైన వరం. మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితమే ఈ సత్యాన్ని గుర్తించి మన వేదాలు, ఉపనిషత్తులలో దీని గురించి లోతైన జ్ఞానాన్ని పొందుపరిచారు. మనం ఎలా ఆలోచిస్తామో, ఎలా ఊహించుకుంటామో అదే మన జీవితంగా మారుతుంది. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక సూత్రం కాదు, ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఈ వాస్తవాన్ని అంగీకరిస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ కల్పన శక్తి యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. మన ప్రాచీన గ్రంథాలైన ఉపనిషత్తులలో యద్భావం తద్భవతి అనే ఒక మహోన్నత సూత్రం ఉంది. దీని అర్థం ఏది భావిస్తావో అదే అవుతుంది. ఈ సూత్రం మన ఆలోచనలకు, ఊహలకు ఎంత శక్తి ఉందో స్పష్టంగా వివరిస్తుంది. మన మనసు ఒక పొలం లాంటిది. మనం ఏ ఆలోచన అనే విత్తనాన్ని ఈ పొలంలో నాటితే భవిష్యత్తులో అదే వాస్తవంగా పెరుగుతుంది. ఉదాహరణకు మనం నిరంతరం పేదరికం, ఓటమి, నిస్సహాయత గురించి ఆలోచిస్తూ ఊహించుకుంటే అవే మన జీవితంలోకి వస్తాయి. కానీ మనం విజయం, శ్రేయస్సు, ఆనందం గురించి, ఆరోగ్యం గురించి ఊహించుకుంటే అవే మన జీవితంలోకి ఆకర్షితమవుతాయి. ఋగ్వేదంలో ఒక మంత్రం మనకు ఈ విషయాన్ని మరింత లోతుగా వివరిస్తుంది. మనోరథేన సహా యాతి ప్రాణః. దీని అర్థం మనసు యొక్క రథంతో ప్రాణశక్తి ప్రయాణిస్తుంది. అంటే మన ఆలోచనలు, మన ఊహలు మన ప్రాణశక్తిని నిర్దేశిస్తాయి. మనం దేని గురించి ఆలోచిస్తే మన శక్తి దాని వైపు ప్రవహిస్తుంది. ఈ సూక్ష్మమైన జ్ఞానం మనకు వేల సంవత్సరాల క్రితమే బోధించబడింది. ఉపనిషత్తులు మానవ మనసును ఒక సృష్టికర్తగా భావించాయి. ఈ సృష్టికర్త తన ఊహలతోనే తన భవిష్యత్తును నిర్మించుకుంటాడు. మన పురాణాల్లో, ఇతిహాసాల్లో కల్పన శక్తికి అద్భుతమైన ఉదాహరణలు ఉన్నాయి. విశ్వామిత్ర మహర్షి గురించి మనం విన్నాం. ఆయన ఒకప్పుడు సాధారణ రాజు కౌశికుడు. ఆయన మనసులో బ్రహ్మర్షి కావాలనే ఒక గొప్ప కోరిక కలిగింది. ఆ కల్పనను నిజం చేసుకోవడానికి ఆయన ఎన్నో కఠోర తపస్సులు చేశారు. తన తపశ్శక్తితో, ఊహతో ఆయన ఒక కొత్త సృష్టిని, సమాంతర విశ్వాన్ని, నక్షత్రాలను సృష్టించగలిగారు. ఇది ఆయన కల్పన శక్తికి, సంకల్పన శక్తికి నిదర్శనం. ఆయనను బ్రహ్మర్షి అని పిలిచారు. అంటే బ్రహ్మతో సమానమైన సృష్టి శక్తి ఉన్నవాడు అని. ఇది కల్పన, తపస్సు కలయికతోనే సాధ్యమైంది. అదే విధంగా నారద మహర్షి ఎల్లప్పుడూ లోక సంచారం చేస్తూ నారాయణ నారాయణ అని జపిస్తూ ఉంటారు. ఆయన ఒకసారి చెప్పిన మాట, మనసే మానవుని స్వర్గానికి నరకానికి ద్వారం. ఈ మాటలో దాగి ఉన్న లోతైన అర్థం ఏమిటంటే, మన మనసులో ఉండే ఆలోచనలు మన జీవితాన్ని స్వర్గంలా ఆనందమయం చేయగలవు, లేదా నరకంలా దుఃఖమయం చేయగలవు. మనసులో శాంతి, సంతోషం, దైవ చింతన నింపుకుంటే అదే స్వర్గం. అదే మనసులో ద్వేషం, అసూయ, కోపం నింపుకుంటే అదే నరకం. ఈ సత్యాన్ని మన జీవితంలో అన్వయించుకోవడం చాలా అవసరం. నేటి ఆధునిక శాస్త్రవేత్తలు, న్యూరో సైకాలజిస్టులు కల్పన శక్తి ప్రాముఖ్యత గురించి విస్తృతంగా పరిశోధనలు చేస్తున్నారు. మన వేదాలు ఏ సత్యాన్ని అయితే వేల సంవత్సరాల క్రితం చెప్పాయో అదే సత్యాన్ని ఈ రోజు సైన్స్ కూడా నిర్ధారిస్తుంది. న్యూరో సైన్స్ ప్రకారం మన మెదడు ఊహకు వాస్తవానికి మధ్య తేడాను గుర్తించదు. మనం ఒక విషయాన్ని స్పష్టంగా ఊహించినప్పుడు ఆ ఊహ నిజంగా జరుగుతున్నప్పుడు మెదడులో జరిగే క్రియలు దాదాపు ఒకేలా ఉంటాయి. ఉదాహరణకు, మీరు ఒక పులిని చూసినట్లు ఊహించుకుంటే మీ మెదడు భయంతో కూడిన రసాయనాలను విడుదల చేస్తుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. శరీరం భయానికి సిద్ధమవుతుంది. అదే మీరు ఒక అందమైన ప్రదేశంలో ఉన్నట్లు ఊహించుకుంటే మీ మెదడు శాంతి, సంతోషానికి సంబంధించిన రసాయనాలను విడుదల చేస్తుంది. ఈ విషయాన్ని మెంటల్ రిహార్సల్స్ అంటారు. ప్రపంచంలోని గొప్ప క్రీడాకారులు, సంగీతకారులు, స్పీకర్లు ఈ మానసిక అభ్యాసాన్ని నిరంతరం ఉపయోగిస్తారు. ఒక బాస్కెట్ బాల్ ఆటగాడు ఫ్రీ త్రో వేయడానికి ముందు ఆ బంతి గోల్లోకి వెళ్తున్నట్లు ఊహించుకుంటాడు. ఒక స్పీకర్ వేదికపైకి వెళ్ళడానికి ముందు తను గొప్పగా ప్రసంగిస్తున్నట్లు ఊహించుకుంటాడు. ఈ మానసిక అభ్యాసం వారి మెదడులో విజయాన్ని సృష్టిస్తుంది. ఆ విజయం వారికి నిజ జీవితంలో కూడా లభిస్తుంది. ఈ రోజు మనం ఉపయోగిస్తున్న ప్రతి వస్తువు, విమానాలు, మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్ అన్ని ఒక గొప్ప వ్యక్తి మనసులో ఒక ఊహగా మొదలయ్యాయి. రైట్ సోదరులు గాలిలో పక్షుల్లా ఎగరాలని ఊహించుకున్నారు. ఆ ఊహలే వారికి విమానాన్ని కనుగొనే ప్రేరణ ఇచ్చాయి. కల్పన శక్తి లేకపోతే ఏ ఆవిష్కరణ జరగదు. ఎందుకంటే కల్పన అనేది సృష్టికి మొదటి అడుగు. మన మనసు ఒక శక్తివంతమైన అయస్కాంతం లాంటిది. మనం ఏ ఆలోచనలను, ఏ భావాలను, ఏ ఊహలను మనసులో ఎక్కువగా నింపుకుంటామో వాటికి సంబంధించిన పరిస్థితులను, వ్యక్తులను, అవకాశాలను మన జీవితంలోకి ఆకర్షిస్తుంది. దీన్నే మనం లా ఆఫ్ అట్రాక్షన్ అని పిలుస్తాం. మీరు నిరంతరం నేను చాలా పేదవాడిని, నాకు అదృష్టం లేదు, నేను దేనికి పనికిరాను అని ఆలోచిస్తే మీరు మీ చుట్టూ ఉన్న అవకాశాలను చూడలేరు. మీ మెదడు అటువంటి ప్రతికూల పరిస్థితులని ఆకర్షిస్తుంది. మీరు కోల్పోయిన అవకాశాలనే చూస్తారు. కానీ మీరు నేను ధనవంతుడిని కాగలను, నాకు అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి, నేను చాలా తెలివైన వాడిని అని ఊహించుకుంటే మీ మనసు అటువంటి పరిస్థితులను ఆకర్షిస్తుంది. మీరు మీ జీవితంలో మంచి అవకాశాలను గమనిస్తారు, వాటిని సద్వినియోగం చేసుకుంటారు. ఈ సూత్రం కేవలం ఆర్థిక విషయాలకు మాత్రమే పరిమితం కాదు. ఇది మన ఆరోగ్యం, సంబంధాలు, ఆనందం వంటి అన్ని అంశాలకు వర్తిస్తుంది. మీరు ఒక మంచి సంబంధాన్ని కోరుకుంటే ఆ సంబంధం ఎలా ఉండాలో స్పష్టంగా ఊహించుకోవాలి. ఆ ఊహలు మీ మనసును ప్రేరేపించి ఆ సంబంధాన్ని మీ జీవితంలో తీసుకురావడానికి సహాయపడతాయి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునునికి జ్ఞానోపదేశం చేస్తూ మనసు యథా నియంత్రమైతే మానవుడు ఏదైనా సాధించగలడు అని చెప్పాడు. ఈ మాటలో ఒక గొప్ప రహస్యం ఉంది. మన కల్పన శక్తి శక్తివంతమైనదే, కానీ అది నియంత్రణలో ఉండాలి. నియంత్రణ లేని కల్పన చెడు ఆలోచనలకు, భయాలకు, ఆందోళనలకు దారితీస్తుంది. ఉదాహరణకు, ఎటువంటి ప్రమాదం లేకపోయినా మనం ఒక ప్రమాదం గురించి ఊహించుకొని భయపడుతూ ఉండవచ్చు. ఇది నియంత్రణ లేని కల్పన యొక్క ప్రతికూల ఫలితం. కృష్ణుడు చెప్పినట్లుగా మనసును నిగ్రహించడం అనేది చాలా కష్టం, కానీ నిరంతర అభ్యాసంతో అది సాధ్యమవుతుంది. మనసు నిగ్రహించలేని వ్యక్తికి అది శత్రువులా మారుతుంది. అదే మనసును నిగ్రహించిన వ్యక్తికి అది మిత్రువులా తోడ్పడుతుంది. మన జీవితంలో ఏది మంచి, ఏది చెడు అని నిర్ణయించేది మన కల్పనే. దాన్ని మనం సరైన దిశలో, సరైన లక్ష్యం వైపు ఉపయోగించుకోవాలి. కల్పన శక్తి అనేది ఒక మజిల్ లాంటిది. దాన్ని వాడకుండా ఉంటే బలహీన పడిపోతుంది. మనం నిరంతరం సాధన చేస్తేనే అది శక్తివంతంగా మారుతుంది. దీనికి కొన్ని సులభమైన మార్గాలు ఉన్నాయి. మొదటిగా విజువలైజేషన్. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే లేదా రాత్రి నిద్రపోయే ముందు కనీసం పది నుంచి పదహైదు నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు కావాలనుకునే జీవితాన్ని, లక్ష్యాలను స్పష్టంగా ఊహించుకోండి. మీరు ఒక గొప్ప ఉద్యోగం సాధించినట్లు, ఒక అందమైన ఇంట్లో నివసిస్తున్నట్లు, ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నట్లు, మీరు కోరుకున్న లక్ష్యాలను సాధించినట్లు ఊహించుకోండి. మీ కళ్ళ ముందు ఒక సినిమా లాగా దాన్ని చూడండి. ఎంత స్పష్టంగా ఊహించుకుంటే మీ మెదడు అంత బలంగా దానిపై పనిచేయడం ప్రారంభిస్తుంది. మీరు ఊహించుకున్న వాటిని మీ డైరీలో కూడా రాసుకోవచ్చు. రెండవది, మీరు కావాలనుకునే వాటిని నిరంతరం మీకు మీరు చెప్పుకోండి. నేను చాలా సమర్థుడిని, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి వంటి సానుకూల వాక్యాలను రోజు పలకండి. ఈ వాక్యాలు మీ మనసులోకి వెళ్లి మీ కల్పన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేస్తాయి. ఈ వాక్యాలు ప్రతిరోజు ఒక అలవాటుగా మార్చుకోవాలి. మూడవది ధ్యానం. మనసును ప్రశాంతంగా ఉంచడం వల్ల అనవసరమైన ప్రతికూల ఆలోచనలు తొలగిపోతాయి. ధ్యానం మన కల్పన శక్తిని ఏకాగ్రతతో ఒక లక్ష్యంపై నిలిపేందుకు సహాయపడుతుంది. ధ్యానం చేయడం వల్ల మనం మన ఆలోచనలను గమనించగలుగుతాం. ఇక చివరిగా క్రియేటివ్ రైటింగ్. మీ ఊహలను కాగితంపై పెట్టడం ఒక గొప్ప సాధనం. మీ జీవిత లక్ష్యాలను, కలలను ఒక కథలాగా రాసుకోండి. మీరు సాధించాలనుకున్న దాని గురించి వర్ణించండి. ఈ ప్రక్రియ మీ మనసులో ఆ లక్ష్యాలను మరింత స్పష్టంగా, బలమైనదిగా చేస్తుంది. మిత్రులారా, జీవితం అనేది మనం కేవలం బతికి వెళ్ళడానికి కాదు, మన కలలను వాస్తవికతగా మార్చుకోవడానికి దేవుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరం. మన కల్పన శక్తి అనేది కేవలం ఒక కల కాదు, అది సృజనాత్మక శక్తి. దానిని మనం ఉపయోగించుకుంటే మన భవిష్యత్తును మనం కోరుకున్నట్లుగా రాసుకోవచ్చు. గుర్తుంచుకోండి, మీ జీవితాన్ని రాసేది ఏ దేవుడో అదృష్టమో కాదు, అది మీ కల్పన శక్తి మాత్రమే. మీ భవిష్యత్తును మంచిగా మలుచుకోవడానికి ఈ అద్భుతమైన శక్తిని నేటి నుంచే ఉపయోగించడం ప్రారంభించండి. మీరే మీ జీవితానికి సృష్టికర్తలు. మీరు ఏది భావిస్తారో అదే అవుతుంది. మీ ఆలోచనలే మీ భవిష్యత్తుకు పునాదులు. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఈ కల్పనా శక్తిని ఉపయోగించి మీరు సాధించాలనుకున్న గొప్ప లక్ష్యాలు ఏమిటి? కామెంట్ లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.